పెళ్లి జరిపిస్తా. అమ్మా అమ్మా
అమ్మా అమ్మా
అమ్మా
ఒరేయ్ అరవకురా.
అమ్మా,
ఎప్పుడొచ్చావేంట్రా? మీ నాన్నగారు ఇంట్లోనే ఉన్నారు.
సంధ్య ఇంట్లో ఉందా? దాని విలు. సంధ్య చెప్తా, వీడు జగ్గు అని
ఎందుకురా?
నమస్కారం అమ్మా, నమస్కారం.
అయ్యో
నా నా బెస్ట్ ఫ్రెండ్లే, కొంచెం వినయం ఎక్కువ, భయపడకు. సంధ్యది, సంధ్య సంధ్య సన్
అన్నయ్య అరవకురా,
నమస్కారం అండి, నమస్కారం.
చెల్లిరా, చెల్లి కాళ్ళ మీద పడతావేంట్రా?
నీ చెల్లె నా చెల్లె. అమ్మా అమ్మా జుట్టుడి పొద్ది వద్దమ్మా,
కామెడీ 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 ఎదోకి. తలెత్తి చూడు, చూడరా, తలెత్తి చూడమన్నా చూడు.
మీ నాన్నగారు వచ్చారు.
నా సిగ్గేస్తున్నా.
అక్కడికే వస్తున్నా వస్తున్నా. ఇంట్లో పెళ్లిడికి వచ్చిన ఆడపిల్ల ఒకటి ఉంది, దానికి మంచి వాడిని చూసి పెళ్లి చేయాలనే బాధ్యత ఎవరికైనా ఉందా? ఉందా? లేదు. కానీ అనగా నాకు ఆ బాధ్యత ఉంది. ఇంటికి నేను కొడుకుని కాకపోవచ్చు కాకపోవచ్చు, కానీ దానికి దానికన్నని, అందుకే దానికి పెళ్లి సంబంధం తీసుకొచ్చాను.
రచా రచా నానా బంగారు.
నోరు నీ అబ్బా, ఏంటి అలా చూస్తున్నారు? పెళ్లి కొడుకు ఎవడానా? వీడే.
రెండోసారి నమస్కారం అండి.
నమస్కారాలు చాలు గాని నీ గురించి చెప్పరా.
Yeah, I'm Jaggu Jaggarao, M A F R C S M A B L I A S. Fail fail అండి.
మీకంటే మీ డిగ్రీలే పొడుగ్గా ఉన్నాయండి.
న్యాచురల్ అండి. ప్రస్తుతం దోమలగూడలో మలేరియా డిపార్ట్మెంట్ లో ఫెడరల్ సెక్షన్ లో డిడిటీగా పనిచేస్తున్నాను. నెలకు ఆరున్నర వేల రూపాయల శాలరీ, రెండు వేలు కట్టింకు పోను, యా నాలుగున్నర వేలు చేతికి వస్తుంది.
రెండు వేలు కట్టింకే పోతుందంట. విన్నారా వీడి బయోగ్రఫీ?
యా
మనిషి పొట్టైనా మనసు చాలా పొడుగు, పెట్టే ప్లేట్ భోజనమైనా ప్రేమతో పెడతాడు.
పుట్టంటమ్మా.
ఎరా చా,
ప్లేటు భోజనం ఏంటి? నేను ఒక పూట పస్తులుండేనా ఫ్యామిలీ బిర్యానీ పెడతా.
ఆహా ఎంతటి త్యాగం!
నా గురించి చెప్పాలంటే నాకు ముందు వెనక ఎవరు లేరు. నేను పుట్టగానే అందరూ చచ్చిపోయారు.
ఆహా చూసారా ఎంతటి మహర్జాతకుడు. అత్తామామల పోరు కూడా లేదమ్మా.
యా న్యాచురల్లీ.
ఏంటి అలా చూస్తున్నారు? పెళ్లి కొడుకు అనట్లేదా? అసలు మన మిడిల్ క్లాస్ స్టేటస్ కి మనం ఇచ్చే తొక్కలో కట్టడానికి ఏ కంప్యూటర్ ఇంజనీరో లేకపోతే అమెరికాలో సెటిల్ అయిన వాడో వస్తారనుకున్నారా? ఇంపాసిబుల్.
యా
పేపర్లో వేయించిన, టీవీలో ప్రకటించిన, ఆఖరికి మ్యారేజ్ బ్యూరోలు చుట్టూ తిరిగినా కూడా కంప్యూటర్ ఇంజనీర్ కాదు కదా, కంకర్రాలు కొట్టుకున్నాడు కూడా దొరకడు.
అబ్బే
అందుకే ఇండి తీసుకొచ్చా.
అంటే
చూడవే, అసలు దీనికంటే మంచి సంబంధం నీకు ఎవ్వడూ తీసుకురాలేడే. ఏమంటారు?
హెల్ప్ లేడీస్ అడిగితే పాపం వాళ్ళు ఏం చెప్తారు? అడగాల్సింది అంకుల్ని.
రేయ్ పెంకు లేచిపోద్ది. మా నాన్న సంగతి నీకు తెలీదు, అక్కడికి వెళ్ళకు.
అంత సీన్ ఉందా? నేను ఎలా పడగొడతాను చూడు.
వద్దురా, చెప్పేది విను, వద్దు.
నా టాలెంట్ తెలియకుండా మాట్లాడుతున్నాను. పెద్దోని నేను చెప్పినప్పుడు విను. ఎలా పడగొడతానో నా టాలెంట్ తెలియకుండా మాట్లాడకు. Side please ladies. Uncle uncle uncle, hi uncle, I'm Jaggu.
అయిపోయాడు.
Oh okay okay okay. మీ గురించి విన్నాను కానీ చూశాక చాలా తక్కువ విన్నా అనిపిస్తుంది. What a great personality. జిమ్మా, <laughs> me face చూస్తుంటే మీ ఫోటోకు దండే దండం పెట్టాలనిపిస్తుంది. I'm sorry I'm sorry అంటే మీకే కాదు మీ ఫోటో కూడా దండం పెట్ట బుద్ధి వస్తుంది.
అయిపోయాడు.
మీ సంబంధం నాకు ఓకే. నేను మీకు నచ్చితే <laughs> ఈ పర్సనాలిటీ నచ్చకుండా ఎలా ఉంటుంది? అదృష్టం తలుపు తెరితే తెరవకుండా ఉండడానికి మీకు ఏమైనా లూజా?
ఓ ఆ చూపెట్టి మావగారు, సడన్ గా మంచి పెళ్లి కొడుకు దొరికాడని shock. I know it's a shock అన్నట్టు నా కట్నం అంటే మహా చిరాకు. మీరు ఎలాగో మీ అమ్మాయిని ఉట్టి చేతులతో పంపరనుకోండి, ఆ పెళ్లి కూడా ఊరికే హడావుడి చేయొద్దు. నా వైపు నుంచి నేను ఒక్కనే, మీరు కూడా ఎవరిని పిలవకండి. రిజిస్టర్ అదే మీ ఆఫీస్లో పెళ్లి జరిపించేసి అటు నుంచి అటు ఏదైనా కాక హోటల్కి వెళ్ళి లైట్ గా భోంచేసిద్దాం. ఎందుకు ఖర్చు ఎందుకు కనుక చెప్పండి. ఇదిగో నాలాంటి మంచివాడు హ్యాండ్సమ్ దొరకడం మీ అదృష్టం. Am I right? Oh, you are so lucky man. Urgent గా ముహూర్తాలు పెట్టించేసి కాళ్ళు గడి కన్యాదానం చేసింది. Make it fast, do it fast man. Oh, you are so lucky. And ఏం చెప్పమంటావమ్మా, అనవసరంగా రెచ్చిపోయి తన్నులు తిన్నా. అది నీకు అబ్బా అవసరమా? పడిగాని
అసలు మన మిడిల్ క్లాస్ స్టేటస్ కి మనం ఇచ్చే తొక్కలో కట్టడానికి ఏ కంప్యూటర్ ఇంజనీరో లేకపోతే అమెరికాలో సెటిల్ అయిన వాడో వస్తారనుకున్నారా? ఇంపాసిబుల్.
ఇంకోసారి ఏం అడక్కే సంపేట. అమ్మో దేవుడు, ఈయన మళ్ళీ వచ్చేస్తున్నాడు రాయను. ఈ Ashok గారు నన్ను హెల్ప్ చేయమని అడగడం ఏంటి, నేను హెల్ప్ చేయడం ఏంటి? ఓ అమ్మ.
ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ మ్యారేజ్ బ్యూరో చీఫ్ ఎక్కడ ఉంటారు?
ఆయనే sir.
Excuse me sir.
Yes.
ఏమైందండి?
అబ్బా, ఈరోజు కుమ్మి మళ్ళీ ఏమైందని అడుగుతున్నాడు. ఏం లేదండి, చిన్న యాక్సిడెంట్ అయి డ్యామేజ్ అయింది అంతే.
ఆ మొగానికి ముసుకేంటి?
అబ్బా, అది ఇవాళ సోమవారం కదండి. సోమవారం రోజు మా వంశంలో మేము ఎవ్వరికీ ఫేసులు చూపెట్టమండి.
ఇదిగో చూడండి, ఇందులో నా కూతురు ఫోటో డీటెయిల్స్ ఉన్నాయండి.
ఆహా, గోల్డెన్ సంబంధం తీసుకొస్తాను సార్.
మంచి సంబంధం కావాలి. గోల్డ్ సిల్వర్లు కాదు, అబ్బాయి అందగాడై ఉండాలి, ఖచ్చితంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయి ఉండాలి.
మరి ఆహా, తెలుసు సార్, తెలుసా తెలుసండి తెలుసండి.
నేను చెప్పకుండా ఎలా తెలుసు మీకు?
అదే అదే అంటే ఇవాళ రేపట్లో వచ్చే ఫాదర్లు అందరూ పెళ్లి కొడుకు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయి ఉండాలి, రేపు ఎల్లుండు అమెరికా వెళ్ళివాడు కావాలని అడుగుతున్నారండి. అందుకని.
మీ ఫీజు ఎంతండి?
డాక్టర్ ఫీజా అండి?
డాక్టర్ ఫీజు ఏంటి?
అదే అంటే మ్యారేజ్ మ్యారేజ్ ఫీజా అండి. మీరు ఎంత ఇచ్చినా ఓకేనండి, ఏమి ఇవ్వకున్నా పర్లేదండి.
ఈ గొంతు ఎక్కడో విన్నట్టుందే.
అంటే నేను ఇదివరకు టీవీ యాంకర్ గా చేసేవాడండి. నా వాయిస్ను బాలకృష్ణ, నాగార్జున, చిరంజీవి, వెంకటేష్ అందరూ ఇమిటేట్ చేస్తుంటారండి.
It's all right. ప్రస్తుతానికి ఇరవై వేలు తీసుకోండి.
అబ్బే పర్లేదు ఉంచండి, మీ దగ్గర డబ్బులు ఎక్కడ పోతాయి.
నేను ఎవరో తెలియకుండా మీ దగ్గర ఎక్కడ పోతాయంటున్నారేంటండి? నేను మీకు ముందే తెలుసా?
అమ్మతో తెలియదు సార్.
ఇదిగో చూడండి, ఇక్కడ ఇచ్చినట్టే వేరే మ్యారేజ్ బ్యూరోలో కూడా డీటెయిల్స్ ఇచ్చాను.
సార్
వాళ్ళకన్నా ముందు మంచి సంబంధం తెచ్చి మీకు ఎంత కావాలో అడగండి, ఇస్తాను. కానీ వారం రోజుల్లో మంచి మ్యాచ్ ఫిక్స్ కావాలి. సంబంధంలో ఏదైనా తేడా జరిగిందో నేను మనిషిని మర్చిపోతాను.
దండం పెడతా సార్, మీరు హ్యాపీగా వెళ్ళిపోతే నేను హ్యాపీగా ఉంటాను సార్. మీరు వెళ్ళండి సార్, దండం పెడతా, వెళ్ళండి. ఏ అమ్మ జీవితం పాడుగాను.
ఎరా బాగున్నావా?
ఏం బాగుండడు మీ నాన్న దగ్గర నన్ను ఇరికిచ్చి.
మా నాన్న సంగతి నీకు తెలీదు. ఇంటి దగ్గర వద్దురా వద్దురా అన్నాను. రెచ్చిపోయి నా టాలెంట్ నేను చూపించుకుంటాను వెళ్ళు. మళ్ళీ ఆయన ఊరుకుంటాడా? ఆయన టాలెంట్ నేను చూపించాడు. చూడరా మావా, ఏ మాటకా మాట కానీ మా చెల్లి పెళ్లి ఫిక్స్ చేసావు. నీ మేలు జన్మలో మర్చిపోలేను. ఇదిగో ఈ ఫోటోలో కుర్రోడిని సెట్ చేసి మ్యాచ్ కలిపాయి. వాళ్ళ ఫ్యామిలీకి మా నాన్నకి మీటింగ్ ఏర్పాటు చేసాయి. పెళ్లి అయిపోయినట్టే.
నా చావు దగ్గర పడ్డట్టే.
ఎలా?
సార్ నమస్తే సార్.
కూర్చో.
ఉద్యోగం ఎప్పుడు పోయింది?
సంవత్సరం అయింది సార్.
రేపెళ్ళి జాబ్లోంచి ఎవడైతే నిన్ను పీకేశాడో నీ బాస్, వాడి సీట్లో కూర్చో.
ఇదిగో నీ అపాయింట్మెంట్ ఆర్డర్.
సార్ ఇది కళా నిజమా?
నీ కలల లిస్ట్ ఏంటో అన్నకు చెప్పుకో, వాటిని నిజం చేస్తాడు.
ఉండేది అద్దె కొంప, నా కల్లో సొంత కొంప.
బంజారాహిల్స్ లో డూప్లెక్స్ హౌస్ రెడీ అవుతుంది.
డూప్లెక్స్ హౌసా సార్? ఇల్లు కట్టుకోవడానికి లోన్ ఇప్పిస్తారనుకున్నాను, కానీ ఇల్లే ఇచ్చేస్తున్నారు. అవును, కొంప తీసి నన్ను ఏదైనా స్కామ్లు ఇరికించే ఐడియా గానీ ఉందా?
ఇరికించటాలు గిరికించటాలు అన్నకి ఏమీ తెలియవు. తేడా వచ్చిందో తల తీసేయటమే.
సార్ మరి అడగకుండానే ఇన్ని వరాలు ఎందుకు ఇస్తున్నారు?
నీ చెల్లెల్ని పెళ్లి చేసుకోపోతున్నా.
ఈ టైం బాగాలేక ఇంట్లో పడుకున్నాడు గాని కాలం కలిసి వస్తే కమల్ హాసనే.
సార్ నాకే పెళ్లి ఇష్టమే.
వీడు పెద్ద బిల్డప్ వాడన్నా.
బిల్డప్ గాడేంట్రా బాబు, ఎదురుగా ఉంటే అలా ఉన్నాడు కానీ పక్కకెళితే ప్రభుదేవాన్ని మించిపోతాడు.
ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుందామండి?
అవన్నీ అమ్మొచ్చి మాట్లాడుతుంది.
నువ్వు చేయాల్సిందల్లా పెళ్ళయ్యే వరకు వదిన్ని జాగ్రత్త చూసుకో చాలు.
అలాగే.
అంజలి ఎక్కడ?
ఐమాక్స్ కి సినిమాకి వెళ్ళింది, రాగానే ఈ శుభార్త చెప్తాను.
అంజలితో నువ్వేం చెప్పకు, నా ప్రేమ విషయం డైరెక్ట్ గా నేనే చెప్తాను.
ఏంటే ఎగస్ట్రాలు ఎక్కువైపోయినాయి నీకు? ఇక్కడ జరిగిందంతా మర్చిపో. ఈ విషయం అంజలికి అని చెప్పావనుకో, నేను నిన్ను చంపుతాను, ఆ నన్ను చంపుతాడు. మ్యాటర్ అది.
పెళ్లికి వస్తాను.
నువ్వెన్నైనా చెప్పు, నువ్వు వస్తేనే నిశ్చితార్థం జరుగుతుంది.
అది కాదమ్మా, నేను చెప్పేది విను. నాన్న సంగతి తెలిసి కూడా అలా అంటావేంటే? నేను వస్తే నిశ్చితార్థం ఆపేస్తాడు.
రాకపోతే నేను ఆపేస్తాను.
ఏయ్, ఏ పిచ్చి పిచ్చిగా ఉందా? నోరు మూసుకొని చెప్పినట్టు విను. కష్టపడి పెళ్లి సెట్ చేస్తా నాటకాలు ఆడుతుంది, కొట్టానంటే.
ఏంటి కోపమా? నీ యాక్టింగ్ నా దగ్గర కాదు, ఇంకెక్కడైనా ట్రై చేయి. నువ్వు వస్తున్నావంతే, రాకపోతే పెళ్ళాపేస్తాను.
సంధ్య, సంధ్య,
బిల్లు కట్టండి రా.
అన్నా, నన్ను కొట్టినోడు ఎదురొస్తున్నాడన్నా.
హలో పండా, క్లి క్లియర్గా లేదు.
అన్నా
గట్టి.
అన్నా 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 అన్నా
సారీ.
అన్నా వాడిని వదలొద్దు, వాడే వాడే నన్ను కొట్టింది.
హలో, ఏమన్నా?
అన్నయ్య తప్పకుండా వస్తాడంటావా?
హాయ్ పెళ్లి కూతురా, పెళ్లి కళ్ళ మొహం మీద డాన్స్ చేస్తుంది. కంగ్రాట్స్.
అన్నయ్య ఎక్కడా?
ఏమో ఎవరికి తెలుసు. ఎరా మీకేమైనా తెలుసా?
అన్నయ్య రాకుండా మిమ్మల్ని ఎవరు రమ్మన్నారా?
రానా?
చాలా సంతోషం. సుధా, వాళ్ళు వచ్చేసారు. మీరు ఉండండి, నేను వచ్చేస్తాను.
అలాగే.
రండి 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 రండి.
నమస్కారం బాబు గారు.
నమస్తే అమ్మా, రండి రండి.
నమస్కారం అన్నయ్య గారు. నమస్తే.
పద.
నమస్కారం అండి, రండి.
ఏం బాబు, ఎవరిని ఎత్తుకుతున్నావు?
అది మా ఫ్రెండ్ అంకుల్.
ఓ
ఒరే రారా. అంకుల్, ఇతను నా బెస్ట్ ఫ్రెండ్ Ashok, నా కాబోయే మామగారు.
రా బాబు,
రారా.
అయ్యా, ఈ మధ్యలో మంచి ముహూర్తాలు లేవు.
మంచి ముహూర్తమే పెట్టండి.
శుభం శుభస్సు శీఘ్రం. ధ్రువంతే రాజా వర్ణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంతింద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధార.